భూమి మీద నీవే, మరి భూమి మీద నుండి మాయమైపోతే, చచ్చిపోతే నీవే. నరులారా,
మూడవ వచనం.
తిరిగి రండి.
మూడవ వచనం,
మూడో వచనం.
నరులారా తిరిగి రండి నీవు సెలవిస్తున్నావు.
వచ్చేయండి, వచ్చేయండి. Death is the gate to your heavenly father. మనం వెళ్ళిపోతామండి. వెళ్ళిపోయే లోకం కోసం కలలు కనండి. వెళ్ళవలసిన లోకంలో ఉన్న ఆనందాల కోసం వేగిరపడండి. భాగం భాగం అంటే ఇప్పుడు వస్తున్నామండి మనం. You are a one of the part. God పార్టికల్ను పట్టేయాలని జీనీవా జీనీవాలో ఏమండి సెర్న్ అనే ప్రాంతంలో భూమిని సేకరించి భూమి లోపల భాగం సుమారు ముప్పై మైళ్ళు వెడల్పులో ఈ సెర్న్లో ఈ గాడ్ పార్టికల్ను, దేవుని కణాన్ని పట్టేసుకుంటామని. అదిగోండి కొలైడర్, కొలైడర్ చూడండి బొమ్మ.
కొలైడర్ ప్రాజెక్ట్.
రెండు వేల నాలుగులో చెప్పినప్పుడు మా టీవీలో మాట్లాడానండి. It's impossible to catch the God particle. వాడికి చెప్పానండి వాళ్ళకి, ఏటి దేవుని పార్టికల్ని పడతావా? అసలు నీలో ఉంది ఏ పార్టికలో తెలుసా? నువ్వేరా గాడ్ పార్టికల్. నువ్వు not only particle, you're a part of the God, you're a God's part, one of the part నువ్వు.